TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకుందాం. kanya rasi. ఈ kanya rasi వారికి మనకి ఈ వారం చక్కగా మిశ్రమదాయకంగా ఫలితాలు ఉండటం జరుగుతోంది. లగ్నంలో ఉన్నటువంటి కేతు మీకు చక్కటి నిశిత పరిజ్ఞానాన్ని ఇస్తాడు. కోపంతో మీకు ఈ వస్తువులన్నీ కూడా బద్దలగొట్టడం ఇలాంటివన్నీ కూడా విద్యార్థులు చేయడం జరుగుతుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాలి. అలాగే సప్తమంలో ఉన్నటువంటి రాహు భార్యాభర్తల మధ్య అనుకూలతని మరి కొంత దెబ్బతీస్తున్నప్పటికీ కూడా ఇదివరకటంత ప్రతికూలత లేకుండా నెమ్మదంగా మంచిగా చేయడం జరుగుతుంది. అలాగే షష్ఠ స్థితిగతుడైనటువంటి శని శత్రువుల్ని చక్కగా మీకు మిత్రులుగా మలచడం జరుగుతుంది. అందువలన ఇంతవరకు కొన్ని ఫ్యామిలీస్ మరి ఫిక్షన్ ఫ్యామిలీస్ లాగా తర్వాత ఈ యొక్క కొన్ని కుటుంబాలు ఉన్నాయి. మరి అటువంటి కుటుంబాలన్నీ కూడా తమ కోపాన్ని వదులుకొని మరి ముందుకి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఫ్యాక్షనిజం అనేటటువంటిది ఫిక్షనిజంగా మారిపోయి చక్కగా అందరూ కలిసి చక్కగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి ఎదుగుదల కనబడుతుంది. ఈ kanya rasi వారు మీడియాలో పనిచేస్తున్నటువంటి వారికి చక్కటి ఎదుగుదల కనబడుతుంది. అదేవిధంగా పంచమ స్థితిగతుడైనటువంటి శుక్రుడు, కుజుడు, బుధుడు శుభ ఫలితాలను ఇస్తాడు. మరి రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు చక్కటి వ్యవసాయాన్ని చేస్తారు. ఆర్మీ, రెవెన్యూ, ఆ తర్వాత పోలీస్, సెక్యూరిటీ, తర్వాత కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. అలాగే ఆర్మీ వాళ్ళకి లాంగ్ లీవులు కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రులకు దూరంగా ఉన్నటువంటి చాలామంది విద్యార్థులు అవనివ్వండి, హాస్టల్స్లో ఉన్నటువంటి విద్యార్థులు, అలాగే ఆర్మీలో ఉన్నటువంటి భార్యాభర్తలకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కొంచెం కలవడానికి అవకాశాలు ఉన్నాయి. అష్టమ స్థితిలో ఉన్నటువంటి గురుడు ఆర్థికంగా మీకు కొంత ఇబ్బందుల్ని కలగజేసినప్పటికీ కూడా మీ పనులు ఏవి కూడా ఆగిపోవడం అనేటటువంటిది జరగదు. కాబట్టి ఈ యొక్క మీ పిల్లలకి సంబంధించి మీరు పిల్లల స్కూళ్ళ సీట్లు, కాలేజీల సీట్లు అని చెప్పి కాస్త టెన్షన్ పడడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా చక్కగా మీరు ఆ పనులన్నీ కూడా సమర్థవంతంగా పూర్తి చేసుకొని వాళ్ళకందరినీ కూడా మీరు స్థిరపరుస్తారు. చేపల రొయ్యల చెరువులు, తర్వాత వ్యవసాయం అన్నీ కూడా బాగా జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే ఈ మనకి గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తర్వాత గురుచరిత్ర పారాయణ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మనకి ఈ గురుదోషం అనేటటువంటిది మీకు ఉపశమిస్తుంది.